మీలో ఎంతమంది పొదలకూరులో ఉండే ఢిల్లీ బజార్ని విజిట్ చేసేసారో కమెంట్ చేసేసేయండి. ఒక్క మాటలో నన్ను అడిగితే నేను చీప్ అండ్ బెస్ట్ అని చెప్తాను. ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, క్వాలిటీగానే ఉంటాయి. ఇకపోతే ఏప్రిల్ ఫస్ట్ అప్పుడు నేను ఒక స్నేక్ ప్రాంక్ వీడియో పెట్టానమాట మన ఛానల్లో. దానికి ఉపయోగించిన స్నేక్ని ఇక్కడే కొన్నాను ఇంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు. అది ఓన్లీ ఒక ఫిఫ్టీ రూపీస్ పడింది అంతే. ఇంకా మా పిల్లలకు కావాల్సిన బొమ్మలు కొన్ని తీసుకున్నారు, అలాగే నాకు కావాల్సిన కొన్ని థింగ్స్ కూడా తీసుకున్నాను అనమాట. మేము మొత్తం ఇక్కడ తీసుకున్న సామాన్లకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది టైము. కానీ నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. హాఫ్ అన్ అవర్ ఎందుకు అని అనుకుంటారా? మనం వెళ్ళినమ్మటే కావాల్సిన వస్తువులు మాత్రమే తీసుకొని రాలేం కదా. కొన్నవి, కొననివి, కావాల్సినవి, అవసరం లేనిటివి అన్నీ చుట్టి చూసేసి వచ్చేసరికి అంత టైం పట్టింది. ఇక ఈ పార్ట్ సిరీస్ అయితే ఇక్కడతో ఎండ్ అయిపోతుంది. ఇంకొక వీడియో ఉందేమో అంతే. ఇంకా మేము కూడా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. మధ్యలో ఇక్కడ ఫలూడా బండి ఉందన్నమాట. సో ఫలూడా అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడైతే ఫ్రూట్ సలాడ్ తీసుకున్నాం, అలాగే ఫలూడా కూడా తీసుకున్నాము. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంకొక మినీ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.